Welcome to Pura Local News. మత్స్య పారిశ్రామిక సహకార సంఘం జిల్లా అధ్యక్షుడిగా పిట్టల రవీందర్ ముదిరాజ్ ఎన్నికయ్యారు. ఇక కరీంనగర్ ఎల్ఎండిలో నిర్వహించినటువంటి ఎన్నికల్లో ప్రత్యర్థి అభ్యర్థి అయినటువంటి పెసరి కుమారస్వామిపై విజయం సాధించారు. ఇక మొత్తం నూట నలభై ఆరు గాను కుమారస్వామికి యాభై ఆరు ఓట్లు రాగా రవీందర్కు ఎనభై ఏడు ఓట్లు వచ్చాయి. ఈ సందర్భంగా రవీందర్ మాట్లాడుతూ తన ఎన్నికకు సహకరించినటువంటి ముదిరాజ్ సోదరులు మత్స్య పారిశ్రామిక సహకార సంఘం సభ్యులకు ధన్యవాదాలు తెలిపారు. మత్స్య పారిశ్రామిక సహకార సంఘం అభివృద్ధికి తన వంతు కృషి చేస్తానని హామీ ఇచ్చారు. అలాగే వైస్ చైర్మన్ బాషవేని శ్రీనివాస్, డైరెక్టర్లుగా గుండా కుమార్, గొడుగు సమ్మయ్య, బొల్లా సుధాకర్, అరికె ప్రభాకర్, బాసవేని శ్రీనివాస్, నల్లి రాములు, పాశం సమ్మయ్య, పోలురాజు, గుడుగు రాజేశం ఎన్నికయ్యారు. ఈ కార్యక్రమంలో ముదిరాజ్ సంఘం జిల్లా నాయకులు తాట్ల తిరుపతి ముదిరాజ్, కీసరి లక్ష్మయ్య, రెడ్డి మల్లయ్య, సిల్లా రాములు, సదిరే సత్తయ్య, పోలు శ్రీనివాస్, దాసరి సంపత్, పిట్టల కనుకయ్య, గోనెల రాజు తదితరులు పాల్గొన్నారు.
జై ముదిరాజ్, ముదిరాజుల ఐక్యత, ముదిరాజుల ఐక్యత, జై ముదిరాజ్, ముదిరాజుల ఐక్యత.
ముదిరాజుల ఐక్యత,
మత్స్యకారుల ఐక్యత, మత్స్యకారుల ఐక్యత.
అన్న ముద్దు పెట్టుకోవచ్చా? మా పెట్టుకోవచ్చా? దా దా అన్నయ్య వీలు వీలు మలేషన్న ఒక్క నిమిషం. ఓకే.
మత్స్య కార్మికుల ఫిషర్మెన్ సొసైటీ ఎన్నికల్లో ఇలా నాకు ఘనంగా విజయం పొందుపరిచినటువంటి కరీంనగర్ జిల్లా మత్స్య కార్మికుల సోదరులందరికీ పేరు పేరు నమస్కారం తెలియజేస్తూ, గతంలో ఈ ఈ పదవీ కాలం ముగిసి దాదాపు ఐదారు సంవత్సరాలు అవుతుంది. అప్పటి నుండి ఇది ఖాళీగా ఉన్నది. మరి అదే ప్రభుత్వం ఉమ్మడి జిల్లా ఉన్నప్పుడు ఒకటే రిజిస్ట్రేషన్ తోటి ఈ కరీంనగర్ జిల్లా సొసైటీగా ఉండే, ఇప్పుడు బైబిలైజేషన్ అయిన తర్వాత ఏ జిల్లా కా జిల్లా అయితే నాలుగు జిల్లాలు అయిన తర్వాత ఆ జిల్లాలో కొత్తగా సొసైటీ నెంబర్ చేయించుకొని అక్కడ ఈ ఎన్నికలు నిర్వహించడం జరిగినది. అలాగే అదేవిధంగా కరీంనగర్ జిల్లా కొత్త సొసైటీ కొరకు ఇక్కడ కూడా ఎన్నికలు జరగడం జరిగినది. ఈ ఎన్నికలలో కరీంనగర్ జిల్లాలో మత్స్యకార స- సంఘాలు మరియు ముదిరాజు బంధువులు మరియు ముదిరాజు నాయకులందరూ నా వెమ్ము వెన్ వెన్నంటూ ఉండి నన్ను అధిక మెజార్టీ గెలిపించిన వీరందరూ, నాకు సహకరించిన వీరందరికీ పేరు పేరున ఇలా గుర్రాల మలేషియా కానీ, నారాయణ కానీ, తర్వాత మా గంగాధర కనకన్న కానీ, ఇక్కడ ఉన్న ఇంకా పెద్దలు పేరు పేరు ప్లీజ్ అనుకోకుండా సీన్ కానీ మీ అందరికీ పేరు పేరున నన్ను అధిక మెజార్టీతో గెలిపించిన మీ అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలుస్తూ.
Thanks for watching Pura Local News, your choice for local voice.
Pura Local, your choice for local voice.
Pura Local మీకోసం మా ఛానల్. మీ జిల్లాకు, మీ మండలానికి, మీ గ్రామానికి, మీ ప్రాంతానికి, మీ వీధికి, మీ ఇంటికి, మీ వద్దకి, ఎక్కడికైనా ఎప్పుడైనా మా Pura Local ఛానల్ వస్తుంది. మీరిచ్చే సమాచారాన్ని అందరికీ చేరువయ్యేలా చేస్తుంది. మీ గొంతుకని ప్రతి ఒక్కరికి వినిపిస్తుంది. మీకు ఎల్లప్పుడూ అందుబాటులో ఉంటుంది మా Pura Local. Your choice for local voice. Pura Local.